ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం చతుర్ముఖి రుద్రాక్ష. చతుర్ముఖి రుద్రాక్ష అనగా నాలుగు ముఖాలు కలిగిన రుద్రాక్ష. ఇది నాలుగు వేదాల స్వరూపంగా చెప్పబడింది, పవిత్రమైంది. ఈ రుద్రాక్షలో rahu graham యొక్క శక్తి దాగుంది. ఎవరి జాతకంలోనైనా రాహు పని చేయకపోయినా లేదా రాహు వ్యతిరేకంగా ఉన్నా వారికి ఈ రుద్రాక్ష వేసుకోవడం ద్వారా, అంటే వారు ఈ రుద్రాక్షను ధరించడం ద్వారా రాహు యొక్క అనుకూలత, రాహు యొక్క సామర్థ్యం పొందుతారు. రాహు అనుకూలత వల్ల వాళ్ళ వ్యక్తిగత జాతకంలో రాహు ఇచ్చే శుభఫలితాలన్నీ కూడా దక్కుతాయి. అయితే రాహు పనిచేయనంత మాత్రాన రుద్రాక్ష ధరించడం కాదు, వారి ఫోటోని కానీ డైరెక్ట్గా కానీ స్కానింగ్ రూపంలో చెక్ చేయించుకొని ఆ నాలుగు ముఖాల రుద్రాక్ష నప్పితే ధరించాలి. అప్పుడు మాత్రమే రాహు యొక్క సంపూర్ణమైన శుభ ఫలితాలు అందుతాయి. శుభం.